సారీస్ పీకో చేయడానికి అండ్ ఫాల్ వేయడానికి అయితే ఇచ్చారు. సో చాలా బాగున్నాయి క్లాత్. చీరలు కూడా చూడండి. ఒక కస్టమర్ అయితే ఇచ్చారండి. ఇందులోనే ఈ కొంగు, ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ తీసి చీర కొంగులు పీకో వేసి, చీర కొంగులు పీకో వేసి ఫాల్ వేసి అయితే ఇవ్వాలి మనం. చీర చాలా బాగుంది, ఫ్లవర్స్ చాలా సూపర్గా ఉన్నాయి. సో ఇదైతే ఇది వచ్చేసి కొంగు చూడండి, కొంగు అయితే ఇలాగ వచ్చింది. సో బ్లౌజ్ ఇంకో చీర కూడా ఉందండి. ఇందులో కూడా బ్లౌజ్ ఉంది. దీన్ని కూడా కొంగులు పీకో చేయాలి, బ్లౌజ్ కుట్టాలి, చీరకు ఫాల్ వేయాలి. మనకు చేతి నిండా పని అయితే వచ్చింది. సో పని అయితే మనకు వచ్చేసింది. ఇది ఇంకా వేరే ఎక్స్ట్రా పీస్. ఇది చీరలో కాకుండా వేరే చీరకు మ్యాచ్ అవుతుందంట. ఇది కూడా కుడితే ఆ చీరకు మంచిగా కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అని చెప్పి ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంది. దీంట్లో కూడా లైనింగ్ తెచ్చారు. ఇది దీంట్లోకి లైనింగ్. ఏమి తినవు? ఏదో చెప్పండి, గిద్ద చెప్పండి.
ఎవరితో
<laughs> జయ.